అక్షరయోధుడు రామోజీరావు సంస్మరణ సభకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం తాడిగడపలో నిర్వహించనున్న కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు వివిధ రంగాల ప్రముఖులు హాజరవుతారని వెల్లడించారు. సుమారు ఏడు వేల మందికి ఆహ్వానాలు పంపినట్లు చెప్పారు. సంస్మరణ సభలో రామోజీరావు జీవిత విశేషాలకు సంబంధించిన లఘు చిత్రాలను ప్రదర్శిస్తామన్నారు.
కృష్ణా జిల్లా పెదపారుపూడి గ్రామంలో ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి జీవిత సమయకాలంలో అత్యున్నత స్థానాలకి చేరుకున్న గొప్ప వ్యక్తి, కృషివలుడు రామోజీరావు గారు. ఆయన సంస్మరణ సభని ప్రభుత్వ పరంగా గొప్ప ఎత్తున చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించి దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా తాడిగడప మున్సిపాలిటీలో చేయటం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి ఆయనకి సంబంధం ఉన్న గొప్ప వ్యక్తులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని ఈ కార్యక్రమం దిగ్విజయం చేసే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. కాబట్టి రైతులు కూడా చాలామంది ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు, మేము కూడా దీంట్లో పాలు పంచుకుంటామని చెప్పేసి. అదేవిధంగా అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు కూడా ఆయన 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 జీవితం పట్ల అవగాహన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి రావాలని భావిస్తూ ఉన్నారు. ఏడు వేలు పైబడి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు దాకా వస్తారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. నాలుగింటికి స్టార్ట్ అయ్యి ఏడింటికి పూర్తవుతుంది. దీంట్లో ప్రముఖులందరూ కూడా ఉపన్యాసం రామోజీరావు గురించి రామోజీరావు గారి గురించి అన్నిటి గురించి నిష్ణాతులందరూ కూడా మాట్లాడతారు. దాంతోపాటు ఆయన జీవితానికి సంబంధించిన షార్ట్ ఫిలిమ్స్ను కూడా అక్కడ ప్రదర్శించబోతా ఉన్నాం. మరి ఫోటో ఎగ్జిబిషన్ కూడా అక్కడ ఏర్పాటు చేస్తాం.